మనం మనకంటే ఎన్నో వందల రెట్లు పెద్ద సైజులో ఉన్న ఎన్నో జంతువుల్ని, ఆకారాల్ని మనం మచ్చిక చేసుకోగలుగుతున్నాం, దారిలోకి తెచ్చుకోగలుగుతున్నాం. కానీ ట్రాజిడీ ఏమిటంటే మనకంటే ఎన్నో వందల రెట్లు చిన్న సైజులో ఉండే ఒక జీవి మనల్ని భయపెడుతుంది, మన మరణాలకి కారణమవుతుంది. ఇంతకీ ఈ జీవి ఏమిటో తెలుసా? దోమ. ఈ దోమ వల్ల కలిగేటటువంటి ఇక్కట్లు అన్నీ ఇన్ని కావు. పోనీ ఈ దోమను చంపుదామా అంటే ఎంతో కొంత మనకి కూడా హాని జరుగుతుంది. అలా కాకుండా ఈ దోమల్ని సురక్షితంగా ఎలా సంహరించాలి, ఎలా వీటిని పారిపోయేలా చేయాలి, ఈ సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ దోమ వల్ల కలిగేటటువంటి మేజర్ డిసడ్వాంటేజెస్, మేజర్ డిసీజెస్, వీటికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో మనం చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. నిజానికి ఇది అందరికీ అవసరమైన విషయం, దోమలు. నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి కొన్ని పద్ధతులు మీరు పాటిస్తే ఈ భయపెట్టేటటువంటి ఈ దోమను మనం కంట్రోల్ చేయొచ్చు. ఎంత కంట్రోల్ చేయొచ్చు అంటే, ఇది జాగ్రత్తగా పాటిస్తే ఇక ఒక్క దోమ కూడా మీ ఇంట్లోకి రావు. అలాగే వీటిని సునాయాసంగా బయటికి పారదోలచ్చు. ఇంతకీ ఈ టెక్నిక్స్ ఏమిటి, ఇది మనం తెలుసుకుందాం. చూడండి, మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తే మన భారతదేశంలో ఈ దోమల ద్వారా వ్యాపించేటువంటి వ్యాధులు కానీ అలాగే వాటి సమస్యలు కానీ చాలా ఎక్కువ. ముఖ్యంగా ఇలాగా యమదంష్టలు అంటారు. అంటే ఏంటంటే వర్షాకాలం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ చలికాలం వస్తూ వస్తూ ఉన్న సందర్భాలలో చాలామంది అజాగ్రత్తగా ఉంటారు. ఇంకా వర్షాకాలం చెడు వానలు పడుతూనే ఉంటాయి. దీంతో ఈ ప్రధాన సమస్యలలాగా ఈ అనేక దోమల వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. నిజానికి ఇదొక పెద్ద ప్రజారోగ్య సమస్య కింద మారిపోయింది. ఈ వ్యాధులకి ప్రధాన కారణం ఏమిటి అంటే ఈ దోమలు. ముఖ్యంగా వీటిలో రకాలు. ఈ రకాలు ఏమిటి అంటే ఒకటి అనాఫిలిస్, అలాగే రెండు ఈడిస్, ఇంకా క్యూలెక్స్. ఈ జాతులకు సంబంధించిన దోమలు ఎక్కువగా మనని భయపెడుతూ ఉన్నాయి, అలాగే ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇక వీటి వల్ల అనేక సమస్యలు కూడా వస్తున్నాయి. ఉదాహరణకు మలేరియా. అనాఫిలిస్ దోమల ద్వారా వ్యాప్తి చెందేటటువంటి ఈ మలేరియా, ఇది నిజానికి లైఫ్ని ప్రమాదంలో నెట్టేస్తుంది. ఎంతోమంది దీంతో చనిపోతున్నారు. అంటే ఇంత ప్రమాదకరమైంది ఈ మలేరియా. ముఖ్యంగా సెరిబ్రల్ మలేరియా ఇలాంటి ప్రాణ ప్రమాదాలు వస్తున్నాయి. మామూలుగా జ్వరం సరే, కానీ కుదిపేస్తున్నట్టుగా వణుకు వస్తుంది, మలేరియా లక్షణం ఇది. అలాగే చాలామందికి అంతగా అవగాహన లేని ఒక సిమ్టమ్ ఏంటంటే జలుబు కూడా. ఈ లక్షణం వల్ల కూడా మనం మలేరియాని ఐడెంటిఫై చేయాలి. తీవ్రమైన సందర్భాల్లో ఒక్కొక్కసారి ఆర్గాన్ ఫెయిల్యూర్ కూడా జరుగుతుంది. అంటే మూత్రపిండాలు, అలాగే లివరు ఇలాంటి ఫెయిల్ అయ్యేటటువంటి రిస్క్ ఉంటుంది. ఫైనల్గా మరణానికి కూడా ఇది దారితీస్తుంది. అలాగే మరొక ముఖ్యమైనటువంటి సమస్య డెంగీ. ఇది ఏడిస్ ఈజిప్టే అనేటటువంటి ఒక దోమ ద్వారా ఇది మనకి వ్యాపిస్తుంది. అలాగే ఇంకొక దోమ రకం ఏంటంటే ఈడిస్ ఆల్బోపిక్టస్ అనేటటువంటి రకం ద్వారా కూడా, ఈ దోమ ద్వారా కూడా ఇది మనకి డెంగీ అనేది వ్యాపిస్తుంది.
దీంట్లో ప్రధాన లక్షణం జ్వరం ఉంటుంది. అయితే జ్వరంతో పాటుగా తీవ్రమైన తలనొప్పి ఉంటుంది. అలాగే కండరాల నొప్పులు ఉంటాయి. ఇది ముఖ్యమైన లక్షణం. అన్నిటికీ మించి కీళ్ళ నొప్పి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన లక్షణం ఏంటంటే చర్మం పైన ప్రత్యేకమైనటువంటి దద్దుర్లు వస్తాయి. ఈ లక్షణాలతోటి ఈ డెంగీని అనుమానించాలి. తీవ్రమైన సందర్భాలలో డెంగీ హెమరేజిక్ ఫీవర్ అనేది వస్తుంది. ఇది ప్రాణాంతక పరిస్థితికి దారితీస్తూ ఉంది. ఇక తర్వాత అతి ముఖ్యమైనది చికెన్ గునియా. అప్పుడెప్పుడో చాలా కాలం క్రితం చికెన్ గునియా వచ్చి ఆ తర్వాత జాయింట్ పెయిన్స్ తోటి చాలామంది నా దగ్గరికి వస్తూనే ఉన్నారు. అది ఇంకా తగ్గకముందే మళ్ళీ సెకండ్ అటాక్ లాగా ఈ చికెన్ గునియా ప్రబలుతూ ఉంది. ఈడిస్ దోమల ద్వారా వ్యాపించే ఈ చికెన్ గునియాలో జ్వరం ఉంటుంది. దాంతోపాటుగా తీవ్రమైన కీళ్ళ నొప్పి ఉంటుంది. ఎంతంటే అసలు అలాంటి కీళ్ళ నొప్పిని ఇంతకుముందు ఎవరు ఊహించి ఉండరు. అంత తీవ్ర స్థాయిలో కీళ్ళ నొప్పి, వాపు ఇలాంటివి ఉంటాయి. మజిల్ పెయిన్స్ కూడా ఉంటాయి. అలాగే దద్దుర్లు, ఈ లక్షణాలు కూడా ఈ చికెన్ గునియాలో కనిపిస్తాయి. కీళ్ళ నొప్పి నిజానికి కొన్ని వారాల నుంచి కొన్ని నెలల పాటు ఉంటుంది. కొంతమందిలో అది అలాగే ఉండిపోతుంది, లైఫ్ లాంగ్ కూడా సఫర్ చేస్తుంది. అలాగే మరొక వ్యాధి జపనీస్ ఎన్సెఫలైటిస్ లేదా ఎన్కెఫలైటిస్. క్యూలెక్స్ దోమ ద్వారా ఇది వ్యాపిస్తుంది, జపనీస్ ఎన్కెఫలైటిస్ అనేది. ఇది నిజానికి ఒక వైరస్ సమస్య. అయితే ఇది ప్రధానంగా మెదడుని వ్యాధిగ్రస్తం చేస్తుంది, అంటే మెదడు వాపుని కలిగిస్తుంది. దీంతో ఇక తీవ్రస్థాయి నరాల సమస్యలు వస్తున్నాయి. అలాగే ముఖ్యంగా సీజర్ డిజార్డర్స్ అంటే మూర్ఛలు, ఫిట్స్ లాంటివి కూడా వస్తున్నాయి. ఆఖరికి కోమా కూడా సంభవిస్తూ ఉంటుంది ఈ ఎన్సెఫలైటిస్, ఎందుకంటే మెదడు వ్యాధిగ్రస్తం అవుతుంది. అలాగే మరి మన ఇండియాలో అతి ముఖ్యంగా కనిపించేది దోమల వల్ల వ్యాపించేది ఫైలేరియాసిస్. క్యూలెక్స్ దోమల ద్వారా వ్యాపించే ఈ దీర్ఘకాలపు సమస్య వల్ల జీవితాంతం ఒక పరిష్కారం లేని ఈ ఫైలేరియాసిస్తో బాధపడుతూ ఉంటారు. అంటే ఎలిఫెంటియాసిస్ అంటారు, బోధవ్యాధి. దీంట్లో కాళ్ళు చేతులలో వాపు తయారవుతుంది, అది తగ్గదు. అలాగే జ్వరం కూడా వస్తూ ఉంటుంది. దీంతో ఇక ఇతర అవయవాల్లో కూడా వాపు రావచ్చు, స్క్రోటల్ స్వెల్లింగ్ ఇలాంటివి కూడా ఉండొచ్చు. దీన్ని ప్రధానమైన సమస్య ఏమిటంటే డిజేబిలిటీ వస్తుంది. అంటే సామాజిక నిరాకరణకు, నిరాదరణకు కూడా చాలామంది దీనివల్ల గురవుతూ ఉంటారు. ఇక అసలు మన ఇండియాలో కనుక మనం గమనిస్తే భారతదేశంలో మామూలుగా మనం ఇప్పుడు 3-4 రకాల దోమలు అనుకున్నాం కదా, కానీ 100 కంటే ఎక్కువ రకాల దోమలు ఉన్నాయి. వాటి వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇంకా వాటిపైన అధ్యయనాలు జరుగుతూనే ఉన్నాయి. వీటిలో అనేక రకాలు ఇప్పుడు మనం చెప్పుకున్న అనేక వ్యాధులకి కారణమవుతూ ఉన్నాయి. ప్రధానంగా వర్షాకాలం అంటే జూన్ నుంచి సెప్టెంబర్లో నీటి నిల్వలు ఉంటాయి కదా, అప్పుడు ఈ దోమల వ్యాప్తి అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇలాగా ఈ దోమల ద్వారా వ్యాప్తి చెందినటువంటి ఈ వ్యాధులు జూలై నుంచి నవంబర్ వరకు ఉంటున్నాయి. అంటే ఈ నవంబర్ ఆఖరికి డిసెంబర్ వరకు కూడా ఇవి కొనసాగుతూ ఉన్నాయి. అసలు ఇక్కడ ఒక ముఖ్యమైన మనం ఒళ్ళు జలధరించేటువంటి విషయం ఏంటంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఉంది కదా, WHO, దాని ప్రకారంగా 2 2021 అంటే 2021లో ప్రపంచ మలేరియా భారంలో మొత్తం వరల్డ్ వైడ్గా చూశారు. చూసినప్పుడు మొత్తం ఎంత బర్డెన్ పడుతుంది ప్రపంచంలో అని చూసినప్పుడు మీరు చెప్తే మీకు నోట మాట రాదు. 67% భారతదేశంలోనే నమోదైంది. అంటే అంత బర్డెను వరల్డ్ మొత్తం గమనించినప్పుడు మామూలుగా ఆఫ్రికా ఇలా అనుకుంటూ ఉంటారు కదా మలేరియాకి, కానీ మన ఇండియాలో 67% మొత్తం వరల్డ్ పాపులేషన్లో ఆ బర్డెన్ నమోదైంది. ఇక డెంగీ ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల వేల మరణాలు నమోదవుతూ ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా దీనికి కారణమైనటువంటి ఈ దోమలను మనం అంతం చేయాలి. చికెన్ గున్యా వ్యాధి ఇది ఈ మధ్య బాగా పెరుగుతూ ఉంది. ఈ మధ్య మళ్ళీ చాలామంది నా దగ్గరికి జాయింట్ పెయిన్స్తో వీటితో వస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి ప్రధాన కారణం దోమలు కాబట్టి దోమల్ని కంట్రోల్ చేయాలి. అంటే డెంగ్యూ, మలేరియా, ఫైలేరియాసిస్ ఇలాంటి అన్నింటినీ కంట్రోల్ చేయాలంటే దోమల్ని కంట్రోల్ చేయడం అనేది అవసరం. అంటే ఇంట్లోకి దోమలు రాకుండా ఉండటం అనేది చాలా అవసరం. చాలామంది దీనికోసం చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దోమతెరలు వాడతారు, దోమలు రాకుండా స్ప్రేలు కొడుతూ ఉంటారు. అయితే ఈ ఆల్ అవుట్, గుడ్ డే ఈ ఒకటి కాదు రెండు కాదు. కానీ వీటి వల్ల ఇబ్బంది ఏంటంటే ఈ దోమలకి ఎంత హాని చేస్తుందో ఎంతో కొంత మనకి కూడా ఇది చేసే రిస్క్ ఉంటుంది. అలా కాకుండా సురక్షితంగా ఈ దోమల్ని కంట్రోల్లో పెట్టాలి. దానికి కొన్ని అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయి. వీటిని మనం వరుసగా తెలుసుకుందాం. ఇలాంటి వాటిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది వాము ఆకులు. వాము ఆకులు దోమలను అద్భుతంగా కంట్రోల్ చేస్తాయి. మీరు ఆ వామాకులు తినే ఉంటారు, వాటి బజ్జీలు చేసుకొని తింటూ ఉంటారు. వామాకులు కుండీలో వాము చెట్టు పెంచుతారు. చక్కగా ఒక 10-15 ఆకులు తీసుకొని శనగపిండిలో ముంచి బజ్జీలు చేసుకుంటూ ఉంటారు. చాలామందికి వామాకులు అంటే అంతే తెలుసు. కానీ ఇంట్లో ఈ వామాకుల్ని పెంచుకుంటూ దోమల్ని అరికట్టచ్చు. ఇది అమేజింగ్ విషయం. అంటే మామూలుగా వీటితోటి చెప్పుకున్నట్టుగా చాలా రకాల వంటలు చేసుకుంటూ ఉంటారు. ఈ ఆకుల్ని పచ్చిగా నమిలినా కూడా చాలా ప్రయోజనాలు ఉంటూ ఉంటాయి. ఇది సరే. కానీ ఈ వాము ఆకులతో మనం ఇంట్లోకి దోమలు రాకుండా ఆపుకోవచ్చు. ఎలా? ఒక పింగాణి గిన్నె తీసుకోండి. దాంట్లో ఈ వాము ఆకుల్ని ఉంచి వాటిని బర్న్ చేయండి. అంటే కొంచెం ఎండిపోయినటువంటి ఈ వాము ఆకుల్ని కాల్చాలి. అప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగకి ఇంట్లోకి దోమలు రాకుండా ఉంటాయి. ఇంట్లో దోమలు ఎటు నుంచి వస్తాయో గమనించండి, అక్కడ దీన్ని వెలిగించండి. దాంతో సరిపోతుంది. ఆ పొగ వల్ల మన ఆరోగ్యానికి ఎలాంటి హాని జరగదు, దోమలు మాత్రం పారిపోతాయి. ఇక మనకి వామును అందరిళ్లలో ఉంటుంది కాబట్టి ఈ వామును కూడా మీరు దీన్ని repellent కింద వాడుకోవచ్చు. ఒక పిడికెడు వామును తీసుకోండి, వేడి నీటికి వేయండి. అలా వేడి నీటిలో దీన్ని నానబెడితే వాము నుంచి ఎక్స్ట్రాక్ట్ దిగుతుంది నీళ్ళలోకి. ఇప్పుడు ఈ నీళ్ళని ఒక స్ప్రే బాటిల్లో ఒక ఫిల్టర్ చేసుకోండి. ఆ తర్వాత ఫిల్టర్ చేసిన నీళ్ళని మీరు ఎక్కడైతే ఇల్లు తుడుస్తారో ఆ టైంలో అక్కడ స్ప్రే చేయండి. లేదు ఆ నీళ్ళల్లో గుడ్డ ముంచి వాటర్ వేసి తుడవండి. ఇలా చేస్తే ఆ దోమలు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. దాని వాసన మనకి ఆహ్లాదంగా ఉంటుంది, దోమలకు మాత్రం అది ఇబ్బందిగా ఉంటుంది. దీంతో ఇంట్లోకి దోమలు రాకుండా ఉంటుంది. అలాగే మీరు ఆ వాము ఆకులు ఉంటాయి కదా, ఈ వాము ఆకుల్ని నీళ్ళకి వేసి మరిగించండి, చల్లార్చండి. చల్లారిన తర్వాత ఆ నీళ్ళని ఒక స్ప్రే బాటిల్లో పోసి స్టోర్ చేసుకోండి.
ఇప్పుడు మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆ నీళ్ళని ఆ చేతులకి కాళ్ళకి స్ప్రే చేసుకోండి. అప్పుడు ఆ కాళ్ళు చేతుల మీద దోమలు కుట్టకుండా ఉంటాయి. అప్పుడు బయటకు వెళ్ళినా కానీ మీకు రిస్క్ లేకుండా ఉంటుంది. అంటే ఈ వాము ఆకుల తాలూకు వాసన దోమలకి నచ్చదు కాబట్టి మన దగ్గరికి రాకుండా ఉంటాయి. అంటే ఒక న్యాచురల్ ఒక repellent లాగా ఇది పనిచేస్తుంది. అలాగే ఇంకొక ఉపాయం, వాము ఆకుల్ని ఎండబెట్టండి. ఎండిన తర్వాత దిండు గలీబు ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకోండి. అప్పుడు ఆ ఒక రకమైనటువంటి ఒక చెక్క వాసన వస్తూ ఉంటుంది. ఈ ప్రత్యేక వాసనతోటి ఇది ఒక క్రిమి సంహారకంగా పనిచేస్తుంది, దోమలను తిప్పి కొడుతుంది. ప్రధానంగా దీనివల్ల ఇంకొక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే నరాలకి ఇది సూదింగ్గా అనిపిస్తుంది. అంటే అలసట దూరం అవుతుంది, క్వాలిటీ ఆఫ్ స్లీప్ కూడా దీంతో పెరుగుతుంది. ఇది పెద్దవాళ్ళు పిల్లలు అందరికీ కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. ఇక మరొకటి కాఫీ గింజలు. ఇది వింతగా ఉంటుంది వినటానికి, కానీ కాఫీ గింజలతో కూడా దోమల్ని తిప్పికొట్టచ్చు. కాఫీ గింజల్ని పొడి చేసి దీన్ని ఒక ప్లేట్లో పోయండి. అప్పుడు కాఫీ వాసన వస్తుంటుంది కదా, ప్రతి చోట వ్యాపించేలాగా ఇంటి మూలల్లో ఆ మంచం కింద ఈ కాఫీ పొడిని జల్లండి. ఈ కాఫీ వాసనకి కూడా ఈ దోమలు రాకుండా ఉంటాయి. అలాగే అతి ముఖ్యమైనది కర్పూరం. కర్పూరం కూడా ఈ దోమల్ని దూరంగా ఉంచుతుంది. కర్పూరం వాసన ఘాటుగా ఉంటుంది. దీనికోసం ఒక కర్పూరాన్ని ఒక గ్లాస్ నీళ్ళలో వేయండి. దీంతో మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఈ సువాసన ఇల్లంతా వ్యాపించేలాగా చేయండి. దీంతో దోమలు ఇంట్లోకి రావు. కర్పూరాన్ని వెలిగించి ఆ పొగని ఇంట్లో మొత్తం కూడా వ్యాపించేలాగా కూడా చేయొచ్చు. ఇలా చేసినా కానీ దోమలు పారిపోతాయి, మీ ఇంట్లోకి రావు. అలాగే నీలగిరి తైలం అంటే యూకలిప్టస్ ఆకులు, ఇవి కూడా దోమల్ని పారదోలటానికి మీకు ఉపయోగపడతాయి. దోమల్ని తరిమి కొట్టడానికి ఈ యూకలిప్టస్ ఆకులు అనేది చాలా బాగా పనిచేస్తాయి. దీనికోసం ఏం చేస్తారు, యూకలిప్టస్ ఆకుల్ని తెచ్చుకొని ఎండబెట్టండి. ఆ తర్వాత వీటిని ఎండినటువంటి యూకలిప్టస్ ఆకుల్ని కాల్చండి. అప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగని ఇల్లంతా వ్యాపించేలాగా చేయండి. దీంతో దోమల బెడద తప్పుతుంది. అలాగే మరొక ఆసక్తికరమైన కాంబినేషన్ లవంగాలు ఇంకా నిమ్మరసం. ఈ చిట్కా కూడా దోమల్ని బయటికి పంపించడానికి సహాయపడుతుంది. లవంగాల్ని పొడిగా చేసుకోండి. దీనికి నిమ్మరసాన్ని కొద్దిగా నీళ్ళని కలపండి. లవంగాలు, నిమ్మరసం, నీళ్లు. ఈ మిశ్రమాన్ని ఒక స్ప్రే బాటిల్లో పోసి కిటికీలు తలుపులు వేసిన తర్వాత అలాగా స్ప్రే చేయండి. దీంతో దోమలు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలాగే మరొక వేరియేషను, నిమ్మకాయని 2 ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసిన ఈ ముక్కలకి లవంగాల్ని గుచ్చండి. ఇలా చేసి ఇంట్లో ఆ మూల మూలలా ఉంచండి. మామూలు మనం ఇళ్లలో గృహప్రవేశాలు చేసేటప్పుడు నిమ్మకాయలు ఉంచుతాం కదా, అలాగా. దీంతో ఈ ఇంట్లోకి దోమలు రాకుండా ఉంటాయి.
ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే ఒకటే ఒక ఎత్తు, అదే నిమ్మగడ్డి. మనకి అక్కడక్కడ ఫంక్షన్స్ ఆరుబయట జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు దోమలు లేవేంటని మనం ఆశ్చర్యపోతూ ఉంటాం కదా. దానికి కారణం ఏంటంటే ఈ నిమ్మగడ్డి. దీని గురించి మీరు ఈ మధ్యకాలంలో వినే ఉంటారు. దోమల్ని తరిమి కొట్టే the best natural ఇది మొక్క అని దీన్ని చెప్పొచ్చు. ఈ గడ్డి మామూలుగా మీకు ఆయుర్వేద దుకాణాలలో కూడా దొరుకుతుంది. అయితే ఈ గడ్డి నుంచి తీసినటువంటి సిట్రనెల్లా ఆయిల్ ఇది దోమలు తరిమేస్తుంది. గదిలో అక్కడక్కడ దీన్ని చల్లితే దోమల బెడద ఉండదు. తులసి, నిమ్మ, లవంగాలు ఇలాంటి మొక్కల వాసన కూడా దోమలకి నచ్చదు. దోమలు దూరంగా పారిపోతాయి. ఇంటి చుట్టూ కూడా ఈ తులసి మొక్కల్ని, అలాగే నిమ్మ చెట్లని ఇలాంటి వాటిని పెంచుతూ ఉండండి. ఈ మొక్కలను పెంచితే దోమలు మీ దరిచేరవు. ఇలాగా ఈ దోమల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి అనేక చక్కని ఉపాయాలు ఉన్నాయి. ఏదేమైనా prevention is better than cure కాబట్టి ఈ దోమల్ని తరిమేసేటువంటి ఈ ఉపాయాల్ని మీరు పాటించండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. అన్నిటికీ మించి ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే, లేదా ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు ఉపయోగపడితే, లేదా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే అప్పుడు లైక్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.